Hi friends, welcome to our YouTube channel IRFAN EDUCATION ACADEMY. So ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రేరణ. సో DSC మిత్రులకు ఎవరైతే ఉద్యోగం దగ్గరలో వచ్చి కట్ ఆఫ్ దగ్గరికి వచ్చి మిస్ అయిందో వారికి నేను ఇచ్చే సలహా మాత్రం ఖచ్చితంగా నీ ప్రిపరేషన్ రీస్టార్ట్ చేయి. నువ్వు ఎక్కడ తప్పులు చేసినావో చూసుకో, నిన్ను నువ్వు రెక్టిఫై చేసుకో, మళ్ళీ డే వన్ నుంచి స్టార్ట్ చేయి. ఎప్పుడైతే నీ ప్రిపరేషన్ లాంగ్ రేంజ్లో ఉంటుందో నీ ర్యాంక్ అంత బెటర్మెంట్గా ఉంటుంది. సో నువ్వు ఎప్పుడైతే షార్ట్ ప్రిపరేషన్ మీద నమ్మకం పెట్టుకుంటావో దానికి భరోసా ఉండదు. DSC రావడానికి మినిమం వన్ ఇయర్, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మినిమం వన్ ఇయర్ అయితే గ్యారంటీ పడుతుంది కదా. సో రేపు అక్టోబర్లో టెట్ వేయడం కానీ, ఆ రిజల్ట్ వచ్చిన మళ్ళీ టెట్ టూ వేయడం కానీ, ఆ తర్వాత సెప్టెంబర్లో మళ్ళీ నోటిఫికేషన్ వేయడం కానీ, సో ఎటు చూసుకున్నా కనీసం వన్ ఇయర్ అయితే ఉంటుంది. మరి ఈ వన్ ఇయర్లో నీ ప్రిపరేషన్ కంప్లీట్ చేయాలి. లేదు సార్ ఇప్పుడే DSC పడదంటారు కొంతమంది, పడకపోని వన్ ఇయర్ కాకపోతే టూ ఇయర్స్, టూ ఇయర్స్ అయితే మ్యాక్సిమం త్రీ ఇయర్స్. సో వెళ్ళేలోపు అయితే వేయాల్సిందే కదా. ఏడేళ్ళు ఆగినాం మనం, జగన్మామయ్య గవర్నమెంట్లో మనకు రాలేదు కదా DSC. సో ఏడేళ్ళు ఆగినాం కదా, మరి మూడేళ్ళు ఆగలేమా? సో ఎప్పుడు కూడా నిరాశావాదం, నిస్పృహ నీలో ఉండకూడదు. ఎప్పుడైనా DSC job పడని, అందులో నాదొకటి. ఈ పాజిటివిటీ నీలో ఉండాలా. ఈ పాజిటివిటీ నీలో ఉండాలంటే నీలో సబ్జెక్ట్ ఉండాలా. సో సబ్జెక్ట్ బాగా నేర్చుకోవాలా. సో లాంగ్ ప్రిపరేషన్ అనేది it is ultimate. Long preparation is the key for the success, అంతే, దాన్ని ఎవ్వడు ఆపలేడు. సో DSC అంటే హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్ కాదు, ఇది మ్యారథాన్. సో ఇక్కడ కుందేలు గెలవదు, ఖచ్చితంగా కన్సిస్టెన్సీతో వెళ్ళే తాబేలు మాత్రమే గెలుస్తుంది. నేను ఫాస్ట్గా చదివేస్తాను, తొందరగా కంప్లీట్ చేస్తాను కాబట్టి నాకు ఇప్పుడు చదవాల్సిన అవసరం లేదు, నోటిఫికేషన్ పడిని నోటిఫికేషన్ తర్వాత నేను చదువుతా అనుకున్నాం అనుకో, కాదు. సో ఇది రన్నింగ్ రేస్ హండ్రెడ్ మీటర్స్ అయితే అసలే కాదు. సో ఇది ఒక మ్యారథాన్. మ్యారథాన్లో ఎలా ఉండాలంటే కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మన మిత్రులు ఏం చెప్తారంటే, చాలా కష్టపడి చదివాను సార్, నాకు జాబ్ రాలేదు, నాకెందుకు ఇలా జరుగుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు, నాకే నేనే నేనే దురదృష్టం అవుతుంది. సో ఇలా తనను తాను నిందించుకుంటాడు. It's a crime నా దృష్టిలో. సో నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు, నీ మీద నీకు నమ్మకం లేకుంటే పక్కనోడు ఎందుకు నమ్ముతాడా నిన్ను? సో నిన్ను నువ్వు నమ్మాలి, గుర్తుపెట్టుకో.
అర్ధరాత్రి నిద్ర లేకుండా చదివిన చదువులు అర్ధాంతరంగా ఆగిపోయింది సార్ అని అనుకుంటావా? అవసరం లే, మళ్ళీ డే వన్ నుంచి స్టార్ట్ చేయి. డే వన్ నుంచి స్టార్ట్ చేయి. ఖచ్చితంగా అర్థం చేసుకుంటూ చదువుకో. కేవలం జాబ్ కోసం కాదు చదవాల్సింది, అర్థం సబ్జెక్టు అర్థం చేసుకుంటూ చదువుకో. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ గెలుపు ఎంతో దూరంలో లేదని. మన వాళ్ళు ఎటుంటారంటే స్టార్ట్ చేస్తారు ప్రిపరేషన్, కష్టంగా అనిపిస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ రోజు ఇంకా కష్టంగా అనిపిస్తుంది. ఇంక మూడో రోజు పొద్దునే చేస్తా అంటే ఏ యాడ చాలా కష్టంగా ఉంది లేరా బాబు, యాడ చదవాలా నా వల్ల కాదని వదిలేస్తాడు. కానీ తెలియని విషయం ఏమంటే మొదటి రోజు కష్టంగా ఉంటుంది, రెండో రోజు ఇంకాస్త కష్టంగా అనిపిస్తుంది, మూడో రోజు ఈజీగా అనిపిస్తుంది. కానీ అందులో మోస్ట్ ఆఫ్ the ఏం చేస్తారంటే రెండో రోజు వదిలేస్తారు. దాన్ని దాటి వస్తేనే మూడో రోజు నీ విజయం ఖాయం. సో నేను చెప్పేది మాత్రం ఒకటే, ఎవరు ఎన్ని చెప్పినా వినొద్దు. నీ అంతరాత్మ నీకు ఒకటి చెప్తుంది, ఓకేనా? నీ అంతరాత్మ నీకు ఖచ్చితంగా ఒకటి చెప్తుంది, దాన్ని మాత్రమే ఫాలోగా. ఆ అంతరాత్మ ఖచ్చితంగా పాజిటివ్ వైపే ఉంటుంది నా నమ్మకం. నువ్వు ఎంత డౌన్ఫాల్ అయినా కూడా లైఫ్ నీకు ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ ఇస్తుంది. దానికి ప్రత్యక్ష రూపం నేనే. నా అంత డౌన్ఫాల్ ఎవరు చూసుండరు. టు బీ ఫ్రాంక్, నా అంత డౌన్ఫాల్ ఎవరు చూసుండరు. అలాంటి డౌన్ఫాల్ నుంచి లేసే అవకాశం మనకు ఖచ్చితంగా లైఫ్ ఇస్తుంది. కానీ దాన్ని గుర్తించగలగాల. అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుంది లైఫ్లో, అవకాశం రాదు అనే క్వశ్చనే లేదు. కానీ దాన్ని గుర్తించడం ఇంపార్టెంట్. దాన్ని నువ్వు గుర్తించినావా లేదా అని నీకు తెలియాలి మరి. సో కాబట్టి నీ గతాన్ని మర్చిపో. సో నీ గతాన్ని మర్చిపో. నెగిటివ్ పీపుల్కు ఎంత దూరం అయితే అంత దూరంగా ఉండు. ప్రజెంట్ మీద ఫోకస్ చేయి, నీ లైఫ్ను అచీవ్ చేయి. సో నువ్వు నేర్చుకోవాల్సింది ఇదే. ఈ వీడియోలో నీకు ఏమైనా నువ్వు నేర్చుకోవాలనుకుంటే నేను కోరుకునేది ఈ నాలుగు లైన్లు మాత్రమే. నెగిటివ్ పీపుల్కు దూరంగా ఉండు, ఓకేనా? నెగిటివ్ పీపుల్ పూర్తిగా దూరంగా ఉండు. నీతో కాదు అవ్వదన్న వాళ్ళను దూరంగా పెట్టేయి. నీ గతాన్ని మర్చిపో. సో నేను మిస్ అయిపోయినా నా వల్ల కాదనేది ఉండకూడదు, ఇంకా మర్చిపో. జాబ్ రాలేదు అయిపోయింది, అక్కడికి వదిలేయాల. నీ మిస్టేక్స్ను యాక్సెప్ట్ చేయి. సో నువ్వు ఏవైతే డిఎస్సిలో తప్పులు చేసావో ఆ ప్రతి తప్పును అంగీకరించాలా. అంగీకరించినప్పుడు దాన్ని రెక్టిఫై చేయగలవు. సో రెక్టిఫై చేసుకో, ఖచ్చితంగా ఫ్యూచర్ నీదే. సో డిఎస్సిలో కొన్ని కుందేళ్ళు ఉంటాయి చదివేటప్పుడు, బర్రా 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 పేజీలు తిప్పుతూనే ఉంటారు. చూడడం తిప్పడం, చూడడం తిప్పడం. గుర్తుపెట్టుకో, తిప్పుతుంది నీ పేజీ కాదు, మారుస్తుంది నీ తల రాత అని నీకు అర్థమైనప్పుడు ఆ పేజీ తిప్పడానికి కూడా భయపడతావు. సో చదివేటప్పుడు తిప్పుతుంది పేజీ కాదు, మార్చే నీ తలరాతను గుర్తుపెట్టుకో. మార్చుతున్న పేజీ కనపడకూడదు, నీ తలరాత కనిపించాలి అందులో. అప్పుడు పేజ్ తిప్పాలంటే చేయి వనకాల, నేర్చుకున్నానో లేదో అన్న భయం మొదలు కావాలి. సో ఈరోజు నేను చెప్పిన టాపిక్ అయితే ఇదే ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you. Signing off, this is Sheikh Irfan, IRFAN EDUCATION ACADEMY, Nandyal.